Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Covert operation ఏ పార్టీలో ఎలా జరుగుతోందంటే, సమకాలీన రాజకీయాలలో గల్లీ నుండి ఢిల్లీ వరకు అన్ని ప్రధాన పార్టీలను కలవరపెడుతున్న అంశం కోవర్టుల సమస్య. తెలుగు రాజకీయాల్లోనూ ఇదే విషయంపై తీవ్ర చర్చ జరుగుతోంది. ఏ పార్టీలో ఎవరి కోవర్టులు ఉన్నారో తెలియని గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. చిన్న నాయకుల మాటలైతే పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. కానీ రాహుల్ గాంధీ నుంచి చంద్రబాబు, కేటీఆర్ల వరకు బడా నేతలు ఈ విషయాన్ని నొక్కి వక్కాణించడంతో ఈ చర్చ మరింత తీవ్రమైంది. ప్రాంతీయ పార్టీల నుంచి జాతీయ పార్టీల వరకు ప్రతి ఒక్క పార్టీని కోవర్ట్ల సమస్య ఇబ్బంది పెడుతోందనేది స్పష్టమవుతోంది. అయితే ఏ పార్టీలో ఎవరికెవరు కోవర్ట్లుగా పనిచేస్తున్నారని తెలుసుకోవడమే ఇప్పుడు పెద్ద సవాల్గా మారింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఇటీవల పార్టీలో కోవర్ట్లపై చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపాయి. హత్య రాజకీయాలలో తలపండిన వైసీపీ నాయకులు కొందరు కోవర్ట్లను తెలుగుదేశం పార్టీలోకి పంపి తమ ఎజెండాను నెరవేర్చుకోవాలని చూస్తున్నారని ఆయన ఆరోపించారు. సంతనూతలపాడులో టీడీపీ నేత వీరయ్య చౌదరి, మాచర్లలో మరో ఇద్దరు కార్యకర్తల హత్యలతో తనకు ఇదే అనుమానం కలుగుతోందని చంద్రబాబు అన్నారు. అలాంటి వారిని ఉపేక్షిస్తే మన వేలితో మన కన్ను పొడుచుకున్నట్టేనంటూ కార్యకర్తలను హెచ్చరించారు. 10 ఏళ్ల పాటు అధికారం చలాయించిన బీఆర్ఎస్ను కూడా ఇప్పుడు కోవర్ట్ల భయం వెంటాడుతోంది. ఇటీవల కేసీఆర్కు కవిత రాసిన అంతర్గత లేఖ బయటకు లీక్ అవడంతోనే కోవర్ట్ల ముచ్చట తెర మీదకు వచ్చింది. అంతర్గత విషయం బయటకు ఎలా వచ్చిందో తేల్చాలని కవిత డిమాండ్ చేయగా, పార్టీలో cm revanth reddy కోవర్ట్లు ఉన్నారంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. సమయం వచ్చినప్పుడు ఆ కోవర్ట్లు వాళ్ళంతట వాళ్లే బయటపడతారంటూ పరోక్షంగా గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఆలోపు ఇంకెన్ని బీఆర్ఎస్ సీక్రెట్స్ బయటకు వస్తాయో తెలియదు. కేటీఆర్ చెప్పిన దాంట్లో వాస్తవం లేకపోలేదు. ప్రతి పార్టీలోనూ కోవర్ట్లు ఉంటారు. అక్కడి అంతర్గత విషయాలను తమ బాసులకు చేరవేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో సైతం బీఆర్ఎస్కు, బీజేపీకి కోవర్ట్లుగా పనిచేస్తున్న వారు ఉన్నారనే ప్రచారం చాలా రోజులుగానే ఉంది. కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉండగా వరంగల్ సభలో ఏకంగా రాహుల్ గాంధీ ఈ విషయాన్ని ప్రస్తావించారు. అలాంటి వారు ఎవరైనా ఎంత వారైనా తమకు అక్కర్లేదని బీజేపీలోనో బీఆర్ఎస్లోనో చేరిపోవాలంటూ తేల్చి చెప్పేశారు. కోవర్టులతో చాలా కాలంగా ఇబ్బంది పడిన కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికీ ఆ బెడద పోలేదని తెలుస్తోంది. జాతీయ స్థాయిలోనూ ఆ పార్టీకి కోవర్ట్ల సమస్య వెంటాడుతోంది. ఇటీవల గుజరాత్లో జరిగిన పార్టీ ముఖ్య నేతల సమావేశంలోనూ రాహుల్ ఇదే విషయాన్ని ఉటంకించారు. కాంగ్రెస్లో సగం మందికి పైగా బీజేపీకి కోవర్ట్లుగా పనిచేస్తున్నారంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వారి వల్లే పార్టీ నష్టపోతోందని చెప్పారు. చంద్రబాబు అయినా, కేటీఆర్ అయినా, రాహుల్ గాంధీ అయినా ఎవరు చెప్పినా కోవర్ట్ల ముచ్చట కొత్తదేమీ కాదు. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో కోవర్ట్ సంస్కృతి ఎప్పటి నుంచో ఉందంటారు రాజకీయ విశ్లేషకులు. అధికారంలో లేనప్పుడు కాంగ్రెస్ నేతలు తమ పనుల కోసం అధికార పక్షంతో అంటకాగిన సందర్భాలు చాలానే ఉన్నాయనే ప్రచారం ఉంది.
తెలంగాణలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది కాంగ్రెస్ నేతలు ఇలాంటి ఆరోపణలే ఎదుర్కొన్నారు. జగ్గారెడ్డి, కోమటిరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి సహా భట్టి విక్రమార్క వరకు అందరూ ఈ ఆరోపణలు ఎదుర్కొన్న వారే. గతంలోనూ ఇలాంటి రాజకీయాలు చేసిన నేతలు కాంగ్రెస్లో సొంత నేతలను ఓడించుకున్న పరిస్థితులు ఉన్నాయి. కాళేశ్వరం కమిషన్ ముందు హాజరైన బీజేపీ ఎంపీ ఈటెల విషయంలో కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలను తిప్పికొడుతున్న బీజేపీ అసలు కోవర్ట్లు కాంగ్రెస్లోనే ఉన్నారని, వారంతా బీఆర్ఎస్ కోసం పనిచేస్తున్నారని ప్రతి విమర్శలు చేస్తోంది. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కేసీఆర్కు అనుకూలంగా కోవర్ట్ రాజకీయాలు చేస్తున్నారంటూ బీజేఎల్పీ లీడర్ మహేష్ గౌడ్ ఆరోపించారు. 2014 లోక్సభ ఎన్నికలలో పరోక్షంగా అప్పటి బీఆర్ఎస్ అభ్యర్థి కవితకు మద్దతునిచ్చారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రధాన రాజకీయ పార్టీలను ఇప్పుడు కోవర్ట్ల అంశం కుదిపేస్తోంది. ఈ సమస్యతో అప్పట్లో అతలాకుతలమైన హస్తం పార్టీ అధికారం దక్కించుకోగా ఇప్పుడు బీఆర్ఎస్ను ఆ సమస్య వెంటాడుతున్నట్లు తెలుస్తోంది. మరి ఏ పార్టీకి ఎవరు కోవర్ట్లున్నారు, ఎంతమంది ఉన్నారు, వాళ్ళెవరు అనే విషయం ఎలా బయటకు వస్తుందో, ఎప్పుడు బయటపడుతుందో చూడాలి.